Hi hello welcome to rice రైతు సమాచార వేదిక. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో ఈరోజు వచ్చేసి పత్తి సాగు చేసినటువంటి రైతు యొక్క పత్తి చేనుకి అయితే రావడం జరిగింది. సో ఇది ఎన్ని రోజుల పంట సార్? ఇది అరవై రోజుల పంట.
ఇది అరవై రోజులు. అరవై.
సో మీరు ఏ ఊరు సార్ ఇది?
ఇది మరిపెడ మండలం, దుబ్బతండ, సాయిబాబా గుడి, దుబ్బతండ, జాటోత్ సురేష్.
దుబ సాయిబాబా గుడి. సో మీ పేరు? సురేష్ గారు. ఇప్పుడు ఎన్ని ఎకరాలు మీరు పత్తి సాగు చేసేది?
నాలుగు ఎకరాలు,
నాలుగు ఎకరాలు చేస్తున్నారు. సో ఇది ఎన్ని రోజుల పంట? ఇది అరవై రోజులు.
అరవై రోజులు.
సో ఇప్పటి వరకు మీరు ఎరువుల యాజమాన్యం అంటే ఏమేమి వేసుకున్నారు? అడుగు మందు
ఫస్ట్లో ఇది ఇరవై ఇరవై వేసాం,
ఇరవై ఇరవై చేసిన ఒక బస్తా.
ఇరవై ఇరవై వేసారు.
ఇరవై ఇరవై వేసాం,
ఓకే, ఇరవై ఇరవై వేసారు. తర్వాత ఏం వేసుకున్నారు?
ట్వంటీ ఎయిట్ వేసాం, ట్వంటీ ఎయిట్ ఒకటేసారి చేసాం, ఒకటేసారి ఒకటేసారి చేసాం.
ట్వంటీ ఎయిట్ వేసారు. ఈ ఎన్నిసార్లు మందులు స్ప్రే చేశారు దీనికి? ఒకటేసారి చేశారు. ఇప్పుడు అరవై రోజుల వరకు ఒకటేసారి స్ప్రే చేశారు, మొదట్లో ఏం చేయలేదు.
ఏం చేయాలి,
ఎన్ని రోజులు అయింది స్ప్రే చేసి?
వారం పది రోజులే.
వారం. ఏం చేశారు మరి? అది ఏది cotshine చేశారా?
ఇది కార్డ్స్, ఇగో ఈ డబ్బా.
ఇప్పుడు అరవై రోజుల వరకు ఈ ఒకటే మందు స్ప్రే చేశారు, ఇంతకుముందు ఏం చేయలేదు.
ఏం చేయాలి,
ఓకే, ఎందుకు ప్రాబ్లం రాలేదా?
అంతకుముందు ప్రాబ్లం ఉన్నప్పుడే ఇది తెచ్చి కొట్టాం.
ఏమేం ప్రాబ్లం ఉండే అప్పుడు?
మసిపెన్ ఉండే, ముడత ఉండే, తెల్లదోమ, పచ్చదోమ అది ఉన్నప్పుడు కొట్టాం.
మర్చిపోయిన ఉండే, ముడత ఉండే, తెల్లదోమ, పచ్చదోమ. ఓకే ఓకే. అప్పుడు చెట్టు ఎదుగుదల ఏ విధంగా ఉండే?
అదే చెట్టు చిన్నగా ఉంది, అప్పుడే చెట్టు చిన్నగా ఉండే,
అంటే ఇప్పుడు ఇంత హైట్ వచ్చింది కదా, అప్పుడు ఎంత ఉండే?
ఇప్పుడు ఇంత ఉండే, మొఖాలు ఎత్తు ఉండే.
మొక్కలు ఎత్తు ఉండేనా? ఇప్పుడు నడుము హైట్ వచ్చేసి.
ఇప్పుడు నడుము హైట్ వచ్చింది, ఎదుగుదల మంచిగా వచ్చింది, మంచిగా అనిపించింది.
ఓకే, ఇది ఇది కొట్టిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా వచ్చింది మీకు? మంచిగా అనిపించింది.
ఇది నేను చెప్పిన ఇది దోమ పోయింది, మసిపెన్ పోయింది, పచ్చదోమ, ఈ దోమలు మొత్తం పోయింది, సైడ్ కొమ్మలు మంచిగా వచ్చింది, గ్రోత్ గ్రోత్ మంచిగా వచ్చింది, ఎదుగుదల కూడా నడుముకు వచ్చింది, పూత ఖాతా మంచిగా వచ్చింది.
ఏమే ఓకే, సైడ్ కొమ్మలు మంచిగా వచ్చింది, పూతగత వచ్చింది. చూడండి ఒకసారి, ఇప్పుడు కొట్టక ముందు చెట్టు ఏ హైట్ ఉండేనా?
అయ్యి హైట్ ఉండే,
ఏ హైట్ ఉండే. కొట్టిన తర్వాత మనకు నడుము హైట్ వచ్చేసింది.
నడు నడుము హైట్ వచ్చింది.
దాదాపు ఇప్పుడు ఎన్ని రోజులు అయింది ఇది కొట్టి?
పది రోజులు పది రోజులు వచ్చేసింది,
పది రోజులు అయింది. పది రోజుల్లో మొక్క మనకు నడుము హైట్ వచ్చేసింది. హైట్ రావడంతో పాటు సైడ్ కొమ్మలు బాగా వచ్చింది. చూడండి ఒకసారి, సైడ్ కొమ్మలు బాగా వచ్చింది.
బాగానే వచ్చింది.
మనకు గనుపు గనుపుకు పూత ఖాతా అయితే కనిపిస్తూ ఉంది.
అవును,
సో ఇప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉందా మీకు ఇది కొట్టిన తర్వాత?
ఇప్పుడు ఏం లేదు,
సో ఇందులో మనకు దోమ కానీ, నల్లి కానీ, మనకు పేను బంక కానీ, మసిపేను కానీ ఏమి లేదు, ఎటువంటి రోగం లేదు, నీట్గా ఉంది.
ఏమీ లేదు, ఏమీ లేదు, నీట్గా ఉంది చేను, నీట్గా ఉంది.
మొక్క చాలా బలంగా ఉంది కదా.
అవును,
సో తోట మొత్తం చూస్తే నల్లగా ఉంది, చాలా బలంగా ఉంది చేను, రేగడి భూమి.
బలంగా ఉంది. అవును,
సో ఈ పదంలో కూడా మనకు ఒక్క పూత ఖాతా రాలినట్టు కూడా కనబడలేదు.
లేదు లేదు, ఏం రాలే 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 రాలే.
రాలిందా? రాలేదు. సో మనకు
ఏ పూత వచ్చినా ఆ పూట అట్నే నిలిచి ఉంది, అట్నే అట్నే నిలిచి రాలే రాలే
వచ్చిన పూత వచ్చినట్టుగా కాయలు అవుతున్నాయి. ఆ గూడలు ఒక్కటి కూడా రాలే కింద చూస్తుంటే ఒక్క గూడ కూడా రాలేదు, చాలా నీట్గా ఉంది.
నీట్ మంచి.
సో ఇది బాగా పనిచేసింది. ఎక్కడ తీసుకున్నారు మందులు?
ఇది బంగ్లా సూర్య షాప్లో, సూర్య షాప్లో కొట్టవచ్చు, కొడతాం, ఇదే కొడతాం, మళ్ళా ఇదే కొడతా.
బంగ్లా సురేష్ తీసుకున్నారు. ఓకే, నెక్స్ట్ టైం కొడతారు మరి? నెక్స్ట్ మీరు ఈ ఏం కొడతారు? మళ్ళీ ఇదే కొడతారా? అంత బాగా పనిచేసింది.
మంచి మంచి పని చేసింది.
ఓకే అండి, thank you. మంచి సమాచారం
Thank you.
మనతో పాటు ఇక్కడ
ఇచ్చారు. ఇక్కడ పక్కన రైతులు కూడా చూడడానికి వచ్చారు. సో ఈ వీడియో చూస్తుంటే తీస్తుంటే చూడడానికి వచ్చారు. అన్న మీ పేరు?
రవి నా పేరు.
రవి గారు. ఏ ఊరు అన్న మీది?
ఈ ఊరే దుబ్బతండ.
ఇదే ఊరా? మీ చైన్ ఎక్కడ ఉంది?
మా చేను పక్కన ఉంది, దూరంలో ఉంది.
పక్కన ఉంది. సో ఇది చూడడానికి వచ్చారు కదా, ఎలా ఉంది?
ఇది కొద్దిగా గ్రీన్ లెస్గా బాగా పనిచేసింది మీ కాటన్ చేను మంది అంటే చూడ్డానికి వచ్చినాం. మేము కూడా కొట్టవచ్చా కొట్టవద్దా అనేది చూడ్డానికి వచ్చినాం.
ఓకే ఓకే ఎలా ఉంది ఇప్పుడు పత్తి చేను?
అయితే బాగానే బాగా బాగా పనిచేసింది.
చూడడానికి వచ్చారు కదా, ఇందులో ఇప్పుడు ఏమైనా ప్రాబ్లం మీకు ఏమైనా కనిపిస్తుందా?
నేను చూస్తానే ప్రాబ్లమ్స్ అయితే ఏం కనబడట్లేదు.
దోమ కానీ, నల్లి కానీ, పేను కానీ?
ఆకు తేట కూడా ఉన్నది, అందుకని ఈ చెట్టు కూడా చూడడానికి
తేటగా ఉంది. మొక్క ఎదుగుదల ఎలా ఉంది? పూత కథ ఎట్లుంది?
బాగుంది. గ్రోత్ కూడా బాగానే వచ్చింది, బాగానే వచ్చింది.
గ్రోత్ కూడా బాగానే వచ్చింది. సో పూత కథ ఎట్లుంది?
పూత కథ వచ్చేస్తుంది, బాగానే వస్తుంది.
బాగుంది. సో పూత కథ బాగా వచ్చింది, మొక్క ఎదుగుదల బాగుంది, గ్రీనిష్గా ఉంది, చేను గ్రీనిష్గా ఉంది.
గ్రీన్ లెస్ ఉంది చేను కూడా కొద్దిగా నల్లగా ఉంది, నల్లగా ఉంది.
సో దోమ కానీ నల్లి కానీ అటాక్ ఏమైనా ఉందా?
ఎటువంటి ఏం లేదు. తెల్ల దుమ్మ కూడా చెట్టు ఊపినా రావట్లేదు.
సో ఈ మందు మీరు ఇప్పుడు పత్తి పంటలో ఈ సంవత్సరం కొట్టారా, లాస్ట్ ఇయర్ కూడా కొట్టారా?
రావట్లేదు. సో ఎటువంటి ప్రాబ్లం లేదు.
అది లాస్ట్ ఇయర్ ఇది కొట్టారా?
కొట్టామండి. నేను
పత్తి కొట్టారా, మిరప తోట కొట్టారు?
మిరప తోట కొట్టాం, మిరప తోట కొట్టాం, కొట్టాం.
సో ఇది మిరప తోట కొట్టారు మీరు లాస్ట్ ఇయర్. ఎలా పనిచేసింది ఇది?
అప్పుడు ముడత బాగుండే
పత్తి మిరప చేనులోనా?
మిరప తోటలో ముడత ఉండే, నల్లి ఉండే, ఎదుగుదల చెట్టు గింతంతా ఉండే.
ముడత ఉండే, ఇంకేం ప్రాబ్లం ఉండే?
ఇది తీసుకుపోయి కొట్టాను. అదే నాలుగు ఎకరాలు మిరప తోట పోతే షాంపిల్గా ఒక ఎకరాన్ని తెచ్చి కొట్టాము.
ఎకరానికి కొట్టారు. నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉంటే ఎకరానికి కొట్టారు.
ఒక ఎకరానికి ఒక ఎకరానికి బిట్టుకు చెప్పులకు తెచ్చి కొట్టాము. అయితే పదిహేను రోజులకే తోట ఏమన్నా క్లియర్ తేటంగా అయింది, ఎదుగుల వచ్చింది, మసిపోయి పోయింది, ఆ నల్లి పోయింది, అన్ని పోయింది.
అంటే ఇది కొట్టక ముందు మిరప తోటలో ముడత ఉండేనా?
బాగా ముడుతుండే.
మొక్క ఏ హైట్ ఉండే అప్పుడు?
అప్పుడు గింతంత ఉండే, చిన్నగా చిన్నగా ఉండే.
చిన్నగా ఉండే. సో దీంతో ఏమేమి కవర్ అయింది ఇప్పుడు?
ముడత పోయింది, నల్లి పోయింది, దోమ పోయింది, ఎదుగుదల వచ్చింది, సైడ్ కొమ్మలు మంచిగా వచ్చింది.
సైడ్ కొమ్మలు మంచిగా వచ్చింది.
గింత ఉన్న చెట్టుకు ఇది పది రోజులకు మొక్కలు ఎత్తు వచ్చింది మిరప తోట.
ఓకే ఓకే మిరప తోటలో కూడా బాగా పనిచేసింది.
మిరప తోట బాగా పనిచేసింది.
అంటే మిరప తోటలో మంచిగా పనిచేసిందని మీరు పత్తి చేనులో కొట్టారా?
మిరప తోటలో పనిచేసిందనే మళ్ళీ దీన్ని తెచ్చి పత్తి చేని కొట్టింది బాబాయ్.
ఓకే ఓకే thank you అండి. ఈ విధంగా మీరే కొట్టారు, ఎవరు కొట్టలేదు.
కొట్టలే,
మిరప చేనులో మంచి రిజల్ట్ వచ్చిందని మీరు పత్తి చేను కొట్టారు.
పత్తి చేను కొట్టాం.
అందరూ పత్తి చేనుకే కొడుతున్నారు ఇది.
ఇప్పుడు ఇప్పుడు నా చేను చూసి పక్కలు కూడా కొడదామని సిద్ధపడతారు.
అవును, ఇప్పుడు వచ్చారు కదా చాలా మంది. చాలా బాగుంది మీ పత్తి చేను.
బాగా
అరవై రోజుల ఆ పత్తి చేనుకి ఒకటేసారి మందులు స్ప్రే చేశారు.
అవును.
చాలా నీట్గా ఉంది. ఎందుకంటే మీరు ఎరువు ఎరువుల యాజమాన్యం కూడా చాలా మంచిగా కరెక్ట్గా పాటించారు కాబట్టి మీకు మంచిగా దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మంచిగా మనకు ఎటువంటి చీడపీడల ఎఫెక్ట్ లేకుండా చాలా నీట్గా ఉంది. ఇందులో వచ్చేసి మనకు రెండు లిక్విడ్ బాటిల్ ఏమేమి ఉన్నాయి ఇందులో?
రెండు లిక్విడ్ బ్యాగ్ ఒక ప్యాకెట్,
ఒక ప్యాకెట్ ఉంది. ఎట్లా కలిపారు మీరు?
ఆ రెండు డబ్బాలు సింగిలు, ఈ డబ్బీలు ఒక.
రెండు డబ్బాలు ఒక ప్యాకెట్లో ఒక ప్యాకెట్.